మరొకసారి చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన మధ్యలోనికి వచ్చినటువంటి గంధం దేవదానమయ్య గారు రెండు వేల నాలుగులో ఈయన మాకు గురువు. మాకు ఈ గురువు గారు విక్టరీ మినిస్ట్రీస్ ఫౌండర్ జాన్సన్ బాబు గారు మా ఆత్మీయ తండ్రి. మాకు ట్రైనింగ్ ఇప్పించడానికి ఒక ఐదు మంది టీచర్స్ని పిలిపించారు కళ్యాణదుర్గానికి. ఆ ఐదు మంది టీచర్స్లో గంధం దేవదానమయ్య గారు ఒక టీచర్. మరి కాబట్టి ఆ రోజు నుంచి నాకు రెండు వేల నాలుగు నుంచి పరిచయ సుపరిచితులు అయ్యగారు. మరి నిన్న సాయంకాలం ఫోన్ చేసి పిలిచిన వెంటనే కాదు లేదనుకున్నట్లుగా ఈ దినాన మన మధ్యలోనికి పరిగెత్తుకుంటూ వచ్చారు. చాలా సంతోషం. అయ్యగారిని చప్పట్లతో మనం ఒకసారిగా కనపరచాలి దయచేసి. మరి వాక్యానుభవపరులు చాలా చక్కగా వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఆ ముక్కుసూటిగా మోమాటము లేకుండా వాక్యాన్ని బోధించే దైవజనులు. కాబట్టి సమయాన్ని అయ్యగారికి ఇస్తున్నాం. దయచేసి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మరి అయ్యగారికి మనం చేస్తున్నాం.
ఎవరో కేసరి బాల్ చల్లారిపోతుంది అంటున్నారు. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మందల రాజు చదివి వినిపిస్తారు. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. పదహారు పదిహేడు.
యాకోబు నిద్ర నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయినని అనుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకునేను. ఆమేన్.
యాకోబు అనగా మోసగాడు. యాకోబు అనగా మోసగాడు. కానీ యాకోబు దీవించబడ్డాడు. కారణమేమంటే యాకోబు ఆశీర్వాదము కొరకై ప్రార్థించాడు. యాకోబు ఆహారము ఎరచూపి అన్నను మోసగించాడు, అందా తండ్రిని కూడా మోసగించాడు. కానీ యాకోబులో ఉన్న రెండవ మాట ఏదంటే, యాకోబు దేవుని మాట విన్నాడు. మూడవ మాట, యాకోబు గొప్ప ప్రార్థనా పరుడు. ఒక్క నరుడు తెల్లవారు వరకు పెనుగులాడెను అని ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనకు కనబడుతుంది. కానీ హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దేవుణ్ణి బతిమాలెను, అతడు కన్నీరు విడిచెను. ఫలితముగా దేవుడు యాకోబు జీవితములో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చాడు. యాకోబు అంటున్నాడు, ఇక మీదట యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అనబడును. యాకోబు గర్భములో పన్నెండు గోత్రకర్తలు ఉదయించారు. యూదా గోత్రములో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వచ్చారు. యాకోబు సమాధాన పరచువాడు. యాకోబు కష్టించి పనిచేసేవాడు. యాకోబు దేవునితో పోరాడువాడు. యాకోబు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించువాడు. ఇప్పుడు అంద తండ్రిని అన్నను మోసగించి యాకోబు ఒక అడవిలో ఒక చిన్న రాయి తలగడ చేసుకొని నిద్రిస్తూ ఉన్నాడు. యాకోబు జీవితములో భయంకంపితమైన రాత్రి అది. శత్రువుల మధ్య, బంధువులకు దూరమై ఆయన నిద్రిస్తూ ఉండగా ఆకాశము, భూమి మొదలుకొని ఆకాశం వరకు ఒక నిచ్చెన వేయబడింది. ఆ కొనపైన దేవుడు యాకోబుతో మాట్లాడుచున్నాడు. నువ్వెళ్ళు, నేను నీకు తోడై ఉండేదను, నిన్ను ఆశీర్వదించేదను, ఈ దేశమునకు మరలా నిన్ను రప్పించెదను అంటాడు. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం చదవండి. ఇదిగో నేను నీకు తోడై ఉండి
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది
నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను.
నిన్ను విడువనని చెప్పగా.
ఇప్పుడు తెల్లవారగానే ఏ యాకోబు అంటున్నాడు, ఇది దేవుని మందిరము, ఇది పరలోకపు గవిని. కనుక ఈ మామిడాలలో, మాముడూరులో మన ప్రియులు ఫిలిప్పు గారు, ఆయన భార్య, కుటుంబ సభ్యులు వెనకబడిన ఈ స్థలాలలో ఆకలితో, శ్రమలలో, బాధలలో వాటన్నింటిని పక్కన పెట్టి మూడు స్థలాలలో దేవుని కొరకు ఆత్మలను సంపాదించారు. ఈ మాముడూరులో మందిరం ఏర్పడి పదహారు సంవత్సరాలు అయిపోయి పదిహేడవ యానివర్సరీలో నన్ను ఆహ్వానించడం నిజంగా దేవుని కృప. కనుక ఇది దేవుని మందిరం అంటున్నాడు యాకోబు. మొదటి మాట ఏంది? ఇది దేవుని మందిరము.
దేవుని మందిరం.
దేవుని మందిరములో, ఇందాక సహోదరులు చదివారు కదా, నీ ఆవరణములలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే ఆ ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనములో, ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనములో దావీదు దేవుని ఎదుట ఒక వరం అడుగుతున్నాడంట. మనము ఎన్నెన్నో వరాలు అడుగుతాం, కానీ దావీదు ఏమడుగుతున్నాడంటే, యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుదును.
ఆయన ఆలయములో ధ్యానించుటకు నివాసం
కారణం, దేవుని మందిరం, దేవుని సంఘం నీవు నేనే. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేయుదురో వారి మధ్య నేను ఉంటాను అన్నాడు దేవుడు. రెండవ మాట, ఇది పరలోకపు గవిని. ఏమన్నాడు? ఇది పరలోకపు గవిని. దేవుని మందిరం వచ్చుట వలన ఆయన ఆశీర్వదిస్తాడంట. బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుచూ ఉండెను. బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి యెహోవాకు పరిచర్య చేయువాడుగా ఉన్నాడంట. అందుకని బాల్యంలోనే దేవుడు సమూయేలుతో మాట్లాడినాడు. ఇప్పుడు సమూయేలు పెద్దవాడు కాగా ఆయనకు ఒక స్నేహితుడు దొరికాడంట. ఎవరా స్నేహితుడు? మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మొదటి సమూయేలు గ్రంథం. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మొదటి సమూయేలు గ్రంథం. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉండెను.
తోడై ఉండెను. అతని మాటలలో
ఆ
అతని మాటలలో ఏదియు తప్పి తప్పిపోలేదు.
దేవుడు సమూయేలునకు తోడై ఉన్నాడంట. నీ పిల్లలను దేవుని సన్నిధి తీసుకొని వస్తే నీ పిల్లల జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనములో మొదటి సమూయేలు గ్రంథములో, ఈ పట్టణములో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు బహు ఘనుడు, అతడు చెప్పు మాటలలో ఏదియు తప్పిపోలేదు.
తప్పిపోదు.
దేవుని సన్నిధిలో ఉండి ఎదిగిన సమూయేలు దైవజనుడయ్యాడు. దేవుని సన్నిధిని విడిచి పారిపోయిన యోనా ఏమయ్యాడమ్మా? బాయ్ ఏమయ్యాడు? తప్పిపోయాడా యోనా? చెప్పు, ఎవరు తప్పిపోయారు? ఒక అన్య నాయకుడు ఏమంటున్నాడు యోనాను? ఓయ్ నిద్రపోతా, నీకేమొచ్చింది, లేచి నీ దేవునికి
ప్రార్థన చేయి
కారణమేమి? అతడు యెహోవా సన్నిధిలో నిలువక. ఏమని రాయబడింది? యెహోవా సన్నిధిలో నిలువక యొప్పేకి బయలుదేరాడు. ఒక అన్యుని చేత దూషించబడ్డాడు. మన పిల్లలకు దేవుని మందిరములో ఉంచితే చాలు, దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక సమూయేలు పెద్దవాడు కాగా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉంటే నువ్వు చేసే ప్రతి పని సఫలమవుతుందంట. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆఖరి వచనములో యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతడు చేయనది యావత్తు యెహోవా సఫలము చేసెను.
గనక చేసెను.
దేవుడు తోడుగా ఉంటే కాపుదల. యాకోబుతో అన్నాడు కదా, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి ప్రదేశమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. సైన్యములకు అధిపతి యెహోవా దావీదునకు తోడై ఉన్నాడు. యెహోషువతో అన్నాడు, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండెదను, నీవు అడుగు పెట్టు ప్రతి స్థలము మీదగును అన్నాడు. దేవుడు తోడుగా ఉంటే నీ ఆధ్యాత్మిక జీవితములో నీవు విజయము పొందుతావు. కనుక యాకోబు అంటున్నాడు, ఇది దేవుని మందిరము, ఇది పరలోకపు గవిని. దేవుని మందిరమునకు వచ్చుట వలన దేవుడు తోడుగా ఉంటాడంట. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము. యోసేపు ఇంటి వారు, అమ్మా న్యాయాధిపతులంటే మత్తయి సువార్త కాదమ్మా. ఎక్కడ న్యాయాధిపతులు? బాయ్ నీ పేరేం పేరమ్మా? ఎక్కడ న్యాయాధిపతులు ఉంది చెప్పు. ఇండెక్స్ చూడడం కాదు, యెహోషువ అయిపోతానే న్యాయాధిపతుల గ్రంథం వస్తుంది. మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనములో యోసేపు ఇంటి వారు బేతేలునకు రాగా దేవుడు వారికి తోడై ఉండెను అనే మాట మనం చూస్తాం. దేవుని మందిరం విచారణ చేయు స్థలం. సంతానం లేని కారణంగా హన్నా బహు దుఃఖముతో దేవుని సన్నిధికి వచ్చి తన హృదయాన్ని కుమ్మరించి దేవునితో ఒక నిబంధన చేసుకుంటా ఉంది. నాకు ఒక మగబిడ్డని ఇస్తే నా స్వార్థము కోసము కాదు, నీ సేవకు అప్పగించేదను అని. ఎంతమందిని ఇచ్చాడు దేవుడు? సమూయేలుతో పాటు ఐదు మందిని ఇచ్చాడు దేవుడు. కారణమేమి? మన దేవుడు అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా ధారాళముగా చేయ శక్తి గల దేవుడు. దేవుని మందిరం న్యాయము తీర్చే స్థలం. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదహారవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం ఏడు పదహారు చదవండి. ఏడవ అధ్యాయము పదహారవ వచనము.
ఏటేటా అతడు బేతేలునకు
ఏటేటా అతడు బేతేలునకును ఆ మిస్పాకును సంచరించుచు న్యాయము తీర్చుచు
గిల్గాలునకు మిస్పాకునకును తిరుగుచు.
వచ్చెను.
వచ్చెను. న్యాయము తీర్చే స్థలం దేవుని మందిరం, బేతేలు దేవుని స్థలం. కనుక నీ సమస్యలేవో దేవుడు పరిష్కరిస్తాడు. లూకా సువార్త పద్దెనిమిది పదకొండులో దేవుడు తాను ఏర్పరచుకున్న పిల్లలు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుచుండగా ఆయన వారికి న్యాయము తీర్చడా? ఆయన వారి విషయమే కదా ఆలస్యము చేయించున్నాడు.
చేయుచున్నాడు,
ఆయన త్వరగా వారికి న్యాయము తీర్చును.
తీర్చును,
దేవుని మందిరం దేవుని పిల్లలకు స్వాస్థ్యముగా ఇవ్వబడింది. మొదటి దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో దేవుని మందిరము దేవుని పిల్లలకు స్వాస్థ్యము. కనుక ఆదివారమున ప్రభు దినమున మనము లోక సంబంధమైన కార్యక్రమాలలో పాలు పొందకూడదు. చాలా మంది ఆదివారమే ఫంక్షన్లు పెట్టుకుంటున్నారు, ఆదివారమే బర్త్డేలు పెట్టుకుంటున్నారు, ఆదివారమే మందలరాజు పెళ్లి అంట. ఎవరన్నా సార్ ఆదివారం నవ్వద్దు. ఎవరైనా పెళ్లి పెట్టిండేదంటే పాస్టర్ గారు అండి. ఏమయ్యా పాస్టర్ కన్నా బుద్ధి ఉందా? ఆదివారం దేవుణ్ణి ఆరాధించే దినము కదా. ఆదివారము దేవుని మందిరము తప్ప మరి ఏ కార్యక్రమంలో కనబడకూడదు విశ్వాసి. బంధువులు ఏమైనా ఫంక్షన్లు పెట్టినా ఆదివారము యోసేపు ఏం చెప్పాలా? పోవాలనా? ఆ ఒక ఆదివారం ఏమైతుంది కదా, మేము రాము అనల్లా. ఏమనాలి? ఆ బిర్యానీ పోతాది, నువ్వేం మర్చిగా చెప్తావు, ఆడీడ బాగా తిని గుర్రాయి మాదిరి ఉండి నువ్వు కదా. ఆదివారం మేము రామండి, మేము దేవుని సన్నిధికి వెళ్ళాలా అని చెప్పాలి. ఆదివారం దేవుని మందిరానికి రావాలి. దేవుని మందిరము ఎత్తైన స్థలము. దేవుని మందిరము ఆశీర్వాదము దొరుకుతుంది. నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఆరో వచనం. నూట పద్దెనిమిదో కీర్తన చదవండి. నూట పద్దెనిమిది ఇరవై ఆరు. దేవుని మందిరములో నుండి మేము మిమ్మును దీవించుచున్నాము.
దీవించుచున్నాం.
కనుక దేవుని మందిరములో ఏం దొరుకుతుంది? ఆశీర్వాదము దొరుకుతుంది. కనుక క్రైస్తవ కుటుంబములో ఆరాధన అనేది శనివారము సాయంత్రమే ప్రారంభమవుతుంది. ఆహా, మా సుమిత్ర పాలు ఆ శనివారం పోడు మంగళ షాపుకు, ఆదివారం పోతాడు. వాడు ముందే ఆ ఈడు మందిరాన్ని పోవడానికి వస్తున్నాడు కదా, పాలు నువ్వు అట్లా కూర్చో అని అన్నా, నువ్వు వెంకటేశ్వరుని ఇట్లా అన్నా అంటాడు. నా భూమేశ్వరు నువ్వు ఇట్లా అంటాడు. తీరా పాట పాడేటప్పుడు పాలన్న కూర్చోండి అంటాడు. ఆడు గడ్డం కూడా కాల్సిన ఆలస్యంగా పోయి రెండో పాట అయినాక పోతాడు. కనుక శనివారమే మంగళ షాపుకు పోవాలా. ఎక్కడ పోవాలా? శనివారమే తలంటు స్నానం చేయాలా. ఎప్పుడు చేయాలా? ఆహా, ఆదివారమే. అందరూ రాబే. చిన్న పా పాత దినాలలో ఆ కాసుల కొట్టంలో నుండి వర్షం వచ్చి సూర్యులు పడేటి తడిసి సుక్క సుక్క అట్లా సుక్క సుక్క తడుచుకుంటే మందిరానికి వస్తాము. వెనకలంతా సగం జాకెటే తడిసిపోయి ఉంటారు. చూసారా? కనుక శనివారమే సిద్ధపడితే ఆదివారం పొద్దున్నే లేచి టిఫిన్ చేసుకుని దేవుని మందిరానికి రావచ్చు. అట్లా కాదు, ఏడు మంది ఉండి ఏడు మంది ఒకే బాత్రూంలో ఎప్పుడు రెడీ అవుతారు? ఫిలిప్పు గారు అంటారు, ఏ నువ్వు లేట్ వచ్చినావు కదా, నీ బల్ల ఇయ్యను పో అంటాడు. ఏ నీదేనా మందిరము, ఇంకోసారి పోతాను పో అంటాడు. సరిదిద్దుకోడు. కానీ కష్ట యథార్థంగా చెప్తే ఇష్టపడడం ఈనాటి దినాలలో. కనుక యాకోబు బేతేలు అనగా దేవుని మందిరం, దేవుడు ఉండు స్థలం, పరలోకపు గవిని, దేవుడు తోడై ఉండు స్థలం, విచారణ చేయు స్థలం, న్యాయము తీర్చు స్థలం, దేవుని పిల్లలకు స్వాస్థ్యము, దేవుని పిల్లలను ఆశీర్వదించే స్థలం. కనుక మనము దేవుని మందిరమును ఎట్టి పరిస్థితులలో నిర్లక్ష్య పెట్టకూడదు. నెహెమ్యా గ్రంథములో ఆనాటి ఇశ్రాయేలీలు ఒక నిబంధన చేసుకున్నారు, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము.
విడిచిపెట్టము.
మా దేవుని మందిరం మేము. కనుక నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ ఫిలిప్పు గారికి, కుటుంబ సభ్యులకు, సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాను. అయ్యగారు ప్రార్థన చేస్తారు.
మనకు అందించిన దైవజనులు గంధం దేవదానమయ్య గారికి మామూలు సంఘం తరపున నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాను. చాలా సంతోషం. సమయంలో కళ్ళు మూసుకుందామంటే చిన్న ప్రార్థన. పరలోకముందున్న మా తండ్రి, దాసుని నీ పాదాల దగ్గరకు వస్తున్నాను. ఇదిగో యేసు స్వామి, జ్ఞాపకం చేసుకోండి. దాసులు మా తోటి సహోదరుడు గంధం దేవదానమయ్య గారు మందిరమును గురించి చక్కటి మాటలు సంఘమునకు వివరించాడు. ఇదిగో ప్రభా, విన్న వాక్యము ప్రజల హృదయాల్లో ప్రభా పని చేయనట్లుగా మీరు ఆశీర్వదించాలని దీవించండి. ఒకరి ముప్పదింతలుగాను, ఒకరు అరవదంతలుగాను, నూరింతలుగాను ప్రభా ఫలాలు ప్రభున తండ్రి సంఘమును అనుగ్రహించుకొని పాదాలు పట్టుకుని ప్రార్థిస్తున్నాను. సాయం చేయండి గొప్ప దేవదాన తండ్రి. ఇక ముందున్న సమయాన్ని దయగల పాదాల చెంత పెడుతున్నాం. మీరే సమస్తాన్ని క్రమంగా మరింతగా జరిగించి మీ నామానికి మమ్మ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. అందరికి వందనాలు.